నేను నేను ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు వి. ఈరోజు ప్రధానంగా మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చిన రిపోర్ట్ అంతా తప్పులు తడక. ఆయన మాదిగలకి ఆరున్నర పర్సెంట్, మాదిగలకి మాలకి ఏడున్నర పర్సెంట్, రెల్లీకి వన్ పర్సెంట్ అని చెప్పి సిఫార్సు చేయడం జరిగింది. ఆ సిఫార్సు మీద మంత్రుల కమిటీ వేయటం ప్రభుత్వం జరిగింది. అసలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులాల యొక్క లెక్కలు తీయటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సెన్సస్ అయితే జరిగింది, కానీ ఈ రోజు వరకు కూడా కులపరంగా లెక్కలు అనేది తీయలేదు. రెండు వేల పదకొండులో సెన్సస్ తీశారు, కానీ ఇంతవరకు సెన్సస్ తీయలేదు. ఏదో కాకి లెక్కలో లాస్ట్ గవర్నమెంట్ లో, జగన్ గవర్నమెంట్ లో వాలంటీర్ల ద్వారా తీసిన లెక్కల్ని ఆయన ఆర్ఆర్ మిశ్రా గారు అది పరిగణలోకి తీసుకొని వారి ఇష్టం వచ్చినట్టు ఇచ్చిన రిపోర్ట్ని మేము మేము కోర్టులో ఛాలెంజ్ చేస్తాము. ఈ రిపోర్ట్ తప్పులు తడక గవర్నమెంట్ తప్పనిసరిగా ఈ రిపోర్ట్ని డిఫర్ చేసి జనాభా లెక్కలు తీసుకున్న తర్వాత మాత్రమే ఈ వర్గీకరణ చేయాలి. మేము సెవెంటీ పర్సెంట్ మా మాలలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం, థర్టీ పర్సెంట్ మాదిగలే మాదిగలే ఉన్నాం, ఆ మాల మాలలు ఉన్నారు థర్టీ పర్సెంట్. కానీ మా జనాభాని తగ్గించి మమ్మల్ని అన్యాయం చేయటానికి, మాలల్ని అన్యాయం చేయటానికి ఈ గవర్నమెంట్ కోరుకుంటే మేము తీవ్రమైన ఉద్యమం చేస్తాము. మాకు అంతకుముందు గవర్నమెంట్ లో కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ గవర్నమెంట్ లో కూడా మాలలకి అన్యాయం జరిగితే మేము మేము ఊరుకోము, ఉద్యమం ఉద్యమం చేస్తాము అని చెప్పి తెలియజేస్తాం. జై భీమ్.